Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే 40 ఫీట్ రోడ్కి అయితే చూద్దామని అయితే వచ్చేసాము. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ మీకు ఒక వీడియో, ఒక క్లిప్పింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇది మనకి ఏదైతే కనబడుతుందో ఇది కడ్తాల్ దగ్గర శ్రీశైలం హైవే మీద నుంచి ఒక 6 కిలోమీటర్స్ లోపల ఉన్నటువంటి మహేశ్వర జ్ఞాన పిరమిడ్ అంటారు. సో ఇక్కడికైతే చాలామంది అయితే విజిటర్స్ వస్తుంటారు. వాళ్ళందరూ కూడా ఇలా ఇక్కడ భక్తితో మంచిగా జ్ఞానం చేసుకోవడానికి దాని పర్పస్లో వస్తుంటారనమాట. అయితే ఇది మన ఫ్యూచర్ సిటీకి, మనం ఇప్పుడు ఏదైతే తెలంగాణ గవర్నమెంట్ ప్రెస్టీజియస్గా మనకు ఫ్యూచర్ సిటీ అనేది అనౌన్స్ చేసిందో ఆ ఫ్యూచర్ సిటీకి ఆనుకునే ఉంటుంది. కడ్తాల్ నుంచి 6 కిలోమీటర్ల లోపల ఉంటుంది అనమాట. దీని సరౌండింగ్ కూడా చాలామందికి అయితే ఒక ఉపాధి అయితే చాలామందికి దొరికింది. చుట్టుపక్కల ఇల్లు కూడా కడుతున్నారనమాట. చాలామంది కూడా సరౌండింగ్ నివసిస్తున్నారు. చాలామంది విజిటర్స్ ఇక్కడికి వచ్చి ఉండి ధ్యానం చేసుకొని పోతుంటారనమాట. సో అయితే దీనికి పక్కనే ఉన్నటువంటి ఒక DTCP approved లేఅవుట్లో ఓల్డ్ వెంచర్ అనమాట. ఒక 200 గజాల ప్లాటు మీరు చూడండి క్లియర్గా. సో ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో ఇది వచ్చేసి మనకు 40 ఫీట్ల రోడ్డు. ఇది DTCP approved layout అనమాట. ఇక్కడ చూడండి, అదే అనమాట మనకు పిరమిడ్. సో ఇక్కడ పక్కనే ఫామ్ హౌస్ కూడా కనబడుతుంది కదా. అయితే ఇక్కడ మనకు కనబడుతున్న ఈ గుట్టలు ఏదైతే ఉన్నాయో దీని బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫ్యూచర్ సిటీ ల్యాండ్స్ అనమాట. సో ఇటు శ్రీశైలం హైవే మీద నుంచి లోపలికి 6 కిలోమీటర్స్ రాగానే మన ఈ వెంచర్ ఉంటుంది. అయితే ఇక్కడ మనకు చూడండి, ఇక్కడ ఒక స్టోన్ కనబడుతుంది కదా, ఈ స్ట్రైట్గా కనబడుతున్న ప్లాటే అనమాట. 36-50 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. పక్కనే మనకు కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది, క్లియర్గా మనం అబ్జర్వ్ చేయొచ్చు. పోల్స్ కూడా పక్కనే మనకు కరెంట్ ఫెసిలిటీ అనేది కూడా దగ్గరలో ఉంది. సో ఎవరైతే ఫ్యూచర్ సిటీకి ఆనుకొని ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటుండే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. తక్కువ బడ్జెట్లో మనకు మంచి ప్లాటు, 40 ఫీట్ల రోడ్డుకి 36-50 సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇక్కడి నుంచి మనకు కడ్తాల్ వచ్చేసి 6 కిలోమీటర్స్. అలానే మనకు ఫ్యూచర్ సిటీలో ఉన్నటువంటి స్కిల్ యూనివర్సిటీ కానీ, అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఇప్పుడు రాబోయే health city, sports city, AI city, ఇట్లా ఏదైతే గవర్నమెంట్ చెప్తుందో అవన్నీ కూడా ఇక్కడి నుంచి జస్ట్ ఒక 7-8 కిలోమీటర్ల డిస్టెన్స్లో వస్తున్నాయన్నమాట. ఇక్కడి నుంచి మనకు తుక్కుగూడ కానీ, ORR కానీ, తర్వాత ఫ్యాబ్ సిటీ, అలానే శంషాబాద్ ఎయిర్పోర్టు, వీటన్నిటికీ జస్ట్ మనం ఒక 30 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉన్నాము. 30 మినిట్స్లో అయితే వాటికైతే మనం రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇవన్నీ డెవలప్మెంట్స్ చూసుకుంటే ఫ్యూచర్లో మీరు ఇప్పుడు పెడుతున్న ఈ ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీకు రెండంతలు మూడంతలు అయితే మీకు ఖచ్చితంగా అయితే రిటర్న్స్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు నా ఛానల్ని కాంటాక్ట్, నా నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలానే మీరు కూడా మాతో కలిసి రియల్ ఎస్టేట్ చేయాలి అనుకుంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేయండి. మాకు వేరే వేరే సైట్లని, వేరే వేరే లొకేషన్స్ నుంచి మాకు కాంటాక్ట్స్ కావాలి ఫ్రెండ్స్.